Hi, hello, welcome back to my channel. So మీరు చూస్తున్నారు కదా, ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? ఏం కదండి, మా ఇంటి దగ్గర వెనకాలే yellaramma తల్లి గుడి ఉందండి. సో మేము అక్కడ జాతర జరుగుతుందండి. సో అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికే కాదు, మండపాక, ఇది తణుకు అండి. తణుకులో చేస్తున్నారు yellaramma తల్లి జాతర. సో మండపాకలో కూడా జరుగుతుందండి yellaramma తల్లి జాతర. అక్కడికి కూడా వెళ్ళి వచ్చేసాము. వచ్చేసాక ఇక్కడ మా ఇంటి దగ్గరే అన్నమాట ఈ yellaramma తల్లి గుడి. సో అక్కడికి కూడా వెళ్ళినప్పటికీ ఈ జాతర అయితే మొదలుపెట్టారు అప్పుడు. సో ఈ చూసారు కదా, గరకలు వాళ్ళు డ్యాన్స్లు, ఇంకా అలాగే మళ్ళీ శక్తి వేషాలు ఇవన్నీ చేశారండి. అలాగే కేరళ వాళ్ళ డంపులు ఉంటాయి కదండి, అవి కూడా. సో అన్నీ చూసి దేవుడిని దర్శనం చేసుకుని అయితే వచ్చామన్నమాట. సో మాకైతే నేను ఎప్పుడైతే జాతర అయితే చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట చూడటం. చాలా ఎగ్జైట్మెంట్గా చూసాను అనమాట. నేను మా jaswin కూడా వచ్చాడండి. సో మా jaswin అందరూ కలిపి వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి తాటి చెట్టు అంటారంటండి, నాకు తెలీదు, నేను ఎప్పుడు చూడలేదన్నమాట. వాటికి క్రాకర్స్ పెడతారు, అవి పైకి వెళ్ళి తారాజువ్వలు అంటారు కదా, అలా పేలుతున్నాయి అన్నమాట. సో అక్కడ ఇవి కూడా చూడటానికి వచ్చామన్నమాట. ఇది కొంచెం బ్యాక్ సైడ్ అయితే జరిగిందండి. సో అక్కడ కూడా వెళ్ళి అన్నీ చూసాం. చూసారు కదా, వాటిల్లో నుంచే పైకి వెళ్ళి అలా పేలుతాయి అన్నమాట. ఇవన్నీ చూసి అన్నీ చేసినప్పటికీ కరెక్ట్గా టైము 9:30, 9కి స్టార్ట్ చేశారండి. సో 8కి స్టార్ట్ చేసింది. కరెక్ట్గా అవన్నీ చేసి ఊరేగింపుకి మొదలెట్టినప్పటికీ మేము ఇంటికి వచ్చినప్పటికీ 11 అయ్యిందనమాట. అలాగే మేము వెళ్తున్నప్పుడు jaswin వాళ్ళ మేడం అయితే కనిపించారండి. ఆవిడ jaswin వాళ్ళ స్కూల్లో చేసేవారనమాట. jaswinకి కూడా చాలా ఇష్టము వరా మేడం అని చెప్పి ఆవిడ కూడా వచ్చారండి. ఆవిడ మేము అందరం కలిసి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట.
చూసారు కదా, అమ్మవారిని ఇక్కడ ఇలా ఊరేగించారనమాట వాహనంలో. ఇది ఇంటింటికి వచ్చారనమాట. వీధుల్లో తిరుగుతారు కదండి, ఊరేగింపుస్తారు కదా, అలాగ ఊరేగింపు అన్నమాట ఇది. చూసారు కదండి, ఇదే అమ్మవారి గుడి అనమాట. ఇంకో ఈవిడేనండి వరలక్ష్మి మేడం. ఆవిడ కలిసారండి అక్కడ. సో ఆవిడ మేము కలిపి మొత్తం అంతా చూసుకుని ఇంటికి వెళ్ళినప్పటికే 11 అయిపోయింది. సో jaswin కూడా వచ్చాడు, చూసారు కదా, అడుగోండి వెనకాల మేడం. సో ఇదండి ఈరోజు వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you.